Welcome to B N R Properties. Present మనకు ఒక కమర్షియల్ షట్టర్తో ఉన్న ఒక G plus one independent house సేల్కి వచ్చిందండి. సో మనకు ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో మూడు షట్టర్స్ ఉన్నాయి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఒక టూ బిహెచ్కే ఉందండి. సో మనకు ఈ షట్టర్స్ బ్యాక్ సైడ్ కూడా ఒక సింగిల్ రూమ్ ఉంటుంది. టోటల్గా రెంట్కి ఇస్తే ముప్పై వేలు రెంట్ వస్తుందండి ఈ ఇల్లుకు. సో మనకు మంచి prime location ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో అలాగే మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లో schools, colleges, hospital, shopping mall, bus stop అన్నిటికి కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. టోటల్గా ఇది వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. తొంభై లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ బస్ డిపోకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.